ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వారాదాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు యాభై మూడవ రోజుకు చేరుకున్నాము. ఆ రక్కసి మూకల మధ్య నుండి త్రిజట అనునామె వారితో ఇట్లు పలికెను. సీతాదేవి జనక మహారాజునికి కూతురు, దశరథునికి కోడలు. ఆ మహాసాధ్విని చంపుటకు ఎట్టి వారికిని సాధ్యము కాదు. అంతగా అవసరమగుచో మీ ఆకలిని తీర్చుకొనుటకై మిమ్మలను మీరే భక్షింపుడు. ఈరోజు నేనొక కలగంటిని. అది భయంకరమైనది, గగురుపాటును గూర్చున్నది. అది రాక్షసుల యొక్క వినాశనమును, సీతాపతియగు శ్రీరామునికి జయము సూచించుచున్నది. ఆ శ్రీరాముడి నుండి రాక్షస స్త్రీలను రక్షించుటకు ఈమెయే సమర్థురాలు. కనుక మనము ఈమెను వేడుకొనుటయే మనకు సముచితమని నాకు అనిపిస్తున్నది. దుఃఖితులైన వారి విషయమున ఎవరికైనను ఇట్టి కల వచ్చినచో ఆ దుఃఖితుల యొక్క అవస్థలు దూరమగుటయే కాక వారికి మిక్కిలి ఉత్తమ సుఖములు కలుగును. జనకుడి కూతురైన మైథిలి నమస్కరించినంత మాత్రమునే ప్రసన్నురాలగును. ఈ మహాప్రమాదము నుండి మన రాక్షస స్త్రీలను రక్షించుటకు ఈమెయే అర్హురాలు. అనంతరము భర్తకు విజయము కలుగును అను స్వప్న సూచకమును సంతసించినదే ఆ సీతాదేవి బిడియపడుచు ఇట్లు పలికెను. అదియే తథ్యమగినచో నేను మీకు అభయమిత్తును అని పలికెను. సీతాదేవి యొక్క అట్టి దారుణ దశను చూసి నేను పరాక్రమవంతుడైనను మిక్కిలి దుఃఖాక్రాంతుడనైతిని. ఎంతగా ఆలోచించినను నా మనసు ఊరట చెందలేదు. జానకీదేవితో మాట్లాడుటకు తగిన ఉపాయమును గూర్చి నేను ఆలోచించి తిని. పిమ్మట ఇక్ష్వాకు వంశ ప్రభువుల యొక్క ఔన్నత్యమును గూర్చి వర్ణించి తిని. రాజర్షిగణ పరంపరను గూర్చి నేను నుడివిన ఆ పలుకులను ఆమె వినెను. నేత్రములు అశ్రుపూర్ణములు కాగా సీతాదేవి నాతో ఇట్లు పలికెను. ఓ వానరోత్తమ, నీవు ఎవరు? నిన్ను పంపిన వారెవరు? ఇచ్చటికి ఎలా వచ్చితివి? నీకు రామునితో మైత్రి ఎట్లు పొసగబడినది? మొదలగు విషయములను పూర్తిగా వివరింపుము అని ఆమె నుడివిన ఆ మాటలను విని నేను ఆమెతో ఈ విధముగా వచించి తిని. ఓ దేవి, సుగ్రీవుడు అను వానర ప్రభువు నా భర్త అయిన శ్రీరామునకు సహాయకుడు.
అతడు మహాబల పరాక్రమ సంపన్నుడు. నేను ఆ సుగ్రీవునకు భృత్యుడను. నా పేరు హనుమంతుడు. అసహాయ శూరుడను. నీకు భర్తయు అయిన ఆ శ్రీరామచంద్ర ప్రభువు నిన్ను వెతకుటకై పంపగా నేను ఇచ్చటికి వచ్చి తిని. ఓ పూజ్యురాలా, పురుషోత్తముడు శ్రీమంతుడు అయిన శ్రీరాముడు ఆనవాలుగా ఈ అంగుళీయకమును నీకిమ్మని స్వయముగా ఇచ్చెను. ఓ దేవి, నేనేమి చేయవలనో దయతో ఆజ్ఞాపింపుము. రామలక్ష్మణుల సన్నిధికి నిన్ను చేర్చగలను. నీ ఆదేశమేమి? జనకనందినియగు సీతాదేవి నా వచనములను విని విషయమును గ్రహించి రాఘవుడు రావణుడిని సంహరించి నన్ను తీసుకుని వెళ్ళుట యుక్తము అని పలికెను. పూజ్యురాలైన సీతాదేవికి సాష్టాంగ దండ ప్రణామమాచరించి శ్రీరాముని మనస్సునకు ఆహ్లాదమును గూర్చడి ఆనవాలును ఇమ్మని అర్థించి తిని. అంతట సీతాదేవి సర్వోత్కృష్టమైనటువంటి ఈ చూడామణిని గ్రహింపుము. దీనిని చూచి ఆజానుబాహుడవైన ఆ స్వామి నిన్ను సాదరముగా అభినందించును అని నాతో పలికెను. ఈ విధముగా పలికిన పిమ్మట సౌందర్యరాశి అయిన సీతాదేవి అద్భుతమైన చూడామణిని నాకు ప్రసాదించి రక్కసి మూకల భయము వలన కలత చెందిన మనస్సుతో కొన్ని సందేశవచనములను పలికెను. పిదప జనకుని పుత్రికి అయిన సీతాదేవికి ప్రదక్షిణ పూర్వకముగా ప్రణమిల్లి సావధాన చిత్తుడనై ఇచటికి బయలుదేరుటకు సంసిద్ధుడను అయితిని. ఆ దేవి లోలోన బాగుగా ఆలోచించి నాతో మరలా ఇట్లు పలికెను. ఓ మారుతి, ఇచట నా సంకట పరిస్థితినంతయు రాఘవునకు నివేదింపుము. మహావీరులైన రామలక్ష్మణులు ఇరువురును సుగ్రీవ సహితులై త్వరలో ఇచటికి వచ్చినట్లు చూడుము. నేను జీవించియుండునది రెండు మాసములు మాత్రమే. వెంటనే వారు ఇచటికి రానిచో శ్రీరాముడు నన్ను కూడా చూడజాలడు. నేను ఈ రాక్షసుల మధ్య దిక్కులేని దానివలే నా తనువును చాలింతును. జాలిగొలుపు ఆ దైన్య వచనములను వినగానే నాకు పట్టరాని కోపము వచ్చెను. చేయవలసిన మిగిలిన కార్యమును గూర్చి ఆలోచించి తిని. పిమ్మట నా శరీరమును పర్వతమంతగా పెంచి తిని. యుద్ధకాంక్షతో ఆ వనమును ధ్వంసము చేయనారంభించి తిని. నేను ఆ వనమును భగ్నమునర్చి తిని. అచటి మృగములు పక్షులు అన్నియును భయభ్రాంతములై అరవసాగినవి. ఇంతలో వికృతాననలైన రాక్షస స్త్రీలు మేల్కొని ఈ అస్తవ్యస్త దృశ్యమును చూడసాగిరి. ఆ వనములో అక్కడక్కడ ఉన్న రాక్షస స్త్రీలు ఒక్కముడిగా వచ్చి నన్ను చూచి వెంటనే రావణుని కడకు వెళ్ళి తొట్రుపడుచు ఆ విషయమును అతనికి నివేదించితిరి. మహాబలశాలి అయిన ఓ రాజా, దుష్టుడైన ఒక వానరుడు నీ పరాక్రమ ప్రభావమును ఎరుంగక శత్రువులు అడుగిడరాని అశోకవనమును ధ్వంసమునర్చెను. ఓ మహారాజా, నీకు అపకారమునర్చిన ఆ దుర్మార్గుడిని, ఆ వానరుని వధించుటకు మీ మీ ఆజ్ఞ అయినచో మరుక్షణమే అతడు నేలపాలగును. వనధ్వంస వార్తను వినిన పిమ్మట రావణుడు తన మనస్సు నెరిగి ప్రవర్తించువారును మిక్కిలి దుర్జయులు అగు కింకరులు అను రాక్షసులను నా మీదికి యుద్ధమునకు పంపెను. శూలములను ఇనుప గుదియలను చేతబట్టి యుద్ధమున నాతో తలపడుటక ఎనుబది వేల మంది కింకరులు అను రాక్షసులు ఆ వన ప్రదేశమునకు వచ్చిరి. వారి వారినందరినీ ఇనుప గుదియతో హతమార్చితిని. ఆ కింకరులలో చావగా మిగిలిన అల్ప పరాక్రమము గలవారు కొందరు తిన్నగా రావణుడి కడకు వెళ్ళి మహా మన మహాసైన్యమునంతయు మట్టిగరిచినది అని అతని కడ మొరపెట్టుకునిరి. తరువాత నాకు కలిగిన ఆలోచనను బట్టి నేను ఒక చైత్ర ప్రాసాదమును ఆక్రమించి తిని. అచ్చటనున్న వంద మంది రాక్షసులను ఒక స్తంభముతో చంపితిని. లంకానగరమునకే అలంకారప్రాయమైన ఆ చైత్ర ప్రాసాదమును పూర్తిగా ధ్వంసమునర్చితిని. పిదప రావణుడు ఘోర రూపముతో భయంకరముగానున్న పెక్కు మంది రాక్షసులతో సహా ప్రహస్తుని కుమారుడైన జంబుమాలిని నాపై యుద్ధమునకు పంపెను. మహాబలశాలియు రణకోవిదుడు అయిన ఆ జంబుమాలిని వాని అనుచరులను భయంకరమైన పరిగతో చావమోది తిని. అనుచరులతో కూడా జంబుమాలిని మట్టిగరచిన విషయము విని రావణుడు మహాబలశాలురైన మంత్రిపుత్రులను పదాతి బలములతో సహా వెంటనే సమరమునకు పంపెను. వారినందరినీ క్షణములో నా పరిగతోడనే యమపురికి పంపితిని. మహాపరాక్రమవంతులైన మంత్రిపుత్రులు కదనరంగమున మడిసిన విషయమును ఎరింగి రావణుడు మహాశూరులైన ఐదు మంది సేనాధిపతులను సైన్యములతో పంపెను. నేను ఆ సేనా నాయకులను కూడా వారి సేనలను పూర్తిగా మట్టుపెట్టి తిని. వెంటనే దశకంఠుడైన రావణుడు మిక్కిలి బలశాలియు తన పుత్రుడు అయిన అక్షకుమారుడిని పెక్కుమంది రాక్షసులతో కూడా నాపై యుద్ధమునకు పంపెను. మండోదరిసుతుడు రణశూరుడు అయిన ఆ అక్షకుమారుడు డాలును ఖడ్గమును చేబూని ఆకాశమునకెగిరెను. వెంటనే నేను అతని పాదములను చిక్కుకొని వానిని వంద సార్లు తిప్పి రావణుడి వైపు విసిరివేసి తిని. అతడు నేల కొరిగి పిండి పిండి ఆయెను. నా చేతిలో అక్షకుమారుడు కూడా హతుడైన విషయము విని దశకంఠుడైన రావణుడు మిక్కిలి క్రుద్ధుడై మహాబలశాలియు యుద్ధోన్మత్తుడు అయిన ఇంద్రజిత్తు అను మరి ఒక కుమారుడిని యుద్ధమున యుద్ధమునకు పంపబడిన కుమారులలో ఇతడు రెండవ వాడనమాట. నా మీదికి రణమునర్చుటకు ఆజ్ఞాపించెను. నేను రాక్షస ప్రముఖుడైన ఆ ఇంద్రజిత్తును అతని సమస్త బలములను రణరంగమున నిర్వీర్యమునర్చి ఎంతయో హర్షించి తిని. రావణుడు గొప్ప విశ్వాసముతో మిక్కిలి మదించిన వీరులతో సహా పంపిన మహాబలశాలియు మహాబాహువు అయిన ఇంద్రజిత్తును అతని బలములను నేను ఎంతయో దెబ్బతీసి తిని. ఆ ఇంద్రజిత్తు నన్ను అజేయునుగా ఎరింగి వెంటనే నన్ను బ్రహ్మాస్త్రముతో బంధించెను. అతని అనుచరులైన రాక్షసులు నన్ను తాళ్లతో కట్టివేసిరి. పిదప వారు నన్ను రావణుడి కడకు తీసుకుని వెళ్ళిరి. దుష్టుడైన రావణుడు నన్ను చూచి నాతో సంభాషింపసాగెను. నా లంకాగమనమునకు ఆ రాక్షసులను వధించుటకును గల కారణము అడిగెను. ఆ పనులన్నింటినీ సీతాదేవి నిమిత్తమై చేసి తిని, ఓ రాజా, ఆమెను దర్శించుటకై వచ్చి క్రమముగా నీ భవనమునకు చేరి తిని. నేను వాయుదేవుని సుతుడను, వానరుడను. నా పేరు హనుమంతుడు. నేను శ్రీరామునికి బంటును, సుగ్రీవునికి సచివుడను. రాముని దూతగా నేను నీ కడకు వచ్చి తిని. ఓ రాక్షసరాజా, సుగ్రీవుడు నీ హితమును గోరి ఒక సందేశమును పంపెను. దానిని నీకు వినిపిత్తును, శ్రద్ధగా ఆలకింపుము.
మహాతేజస్శాలి అయిన సుగ్రీవుడు నీ క్షేమ సమాచారములను అడిగెను. నీకు హితకరమైన ధర్మమును ధర్మబద్ధమైన అర్ధకామముల ద్వారా నీకు మేలును గూర్చునట్టి సందేశవచనములను నీకై ఇట్లు పలికెను. దట్టమైన వృక్షములు గల ఋష్యముఖ పర్వతముపై నివసించుచున్న నాకు రణశూరుడైన శ్రీరామునితో అగ్ని సాక్షిగా మైత్రి ఏర్పడినది. ఆ రామచంద్ర ప్రభువు నాతో ఇట్లనెను, నా భార్యను ఒక రాక్షసుడు అపహరించెను. ఆ విషయమున నీవు త్రికరణ శుద్ధిగా నాకు సహాయపడవలెను. అంతట నేను వాలిచే పీడింపబడుతున్న విషయమును తెలిపి ఆ వాలిని వధించవలసిన అవసరమును వివరించి తిని. ఓ ప్రభు, వాలి వధ విషయమున తప్పక సహాయపడుటకై ప్రతిజ్ఞాపూర్వకముగా నాకు వాగ్దానము చేయుడు అని పలికి తిని. లక్ష్మణుడితో కూడియున్న శ్రీరామచంద్ర ప్రభువు వాలి వలన రాజ్యమును కోల్పోయిన సుగ్రీవునితో అగ్ని సాక్షిగా సఖ్యమును చేసెను. శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో యుద్ధమున వాలిని సంహరించి సుగ్రీవుడిని వానరులకు రాజుగా చేసెను. ఇప్పుడు సర్వ విధముల ఆ ప్రభువునకు సహాయపడుట మా విధి. అందువలన సుగ్రీవుడు తన మిత్రధర్మమును అనుసరించి నన్ను నీ యొద్దకు పంపెను. వీరులైన వానరులు మీ బలములను రూపుమాపక ముందే వెంటనే సీతాదేవిని శ్రీరామునకు అప్పగింపుము. వానరుల యొక్క బల ప్రభావములు ఇంతవరకును ఎరుగిన వారెవరు? యుద్ధమున సహాయపడుటకై వారు ఆహుతులై దేవతల కడకు కూడా వెళ్ళుచుందురు. వానర రాజైన సుగ్రీవుడు ఈ సందేశమును మీకు పంపెను అని నేను రావణుడితో నుడివి తిని. వెంటనే అతడు క్రుద్ధుడై తన చూపులతో నన్ను దహించి వేయుచున్నట్లుగా నా వైపు చూచెను. క్రూరకర్ములను ఆచరించువాడు దుష్టుడును అయిన రావణాసురుడు నా శక్తి సామర్థ్యములను తెలియక నన్ను చంపుటకై ఆజ్ఞాపించెను. పిమ్మట రావణుడి సోదరుడు బుద్ధిమంతుడు అయిన విభీషణుడు నా విషయమై అతనిని ఇట్లు అభ్యర్థించెను. ఓ రాక్షసరాజా, ఇట్లు చేయుట తగదు. ఈ నిర్ణయమును మార్చుకొనుడు. మీ ఆజ్ఞ రాజధర్మమునకు విరుద్ధముగా నున్నది. ఓ రాక్షసరాజా, రాజనీతి శాస్త్రములలో దూతవధ ఎచ్చటను పేర్కొనబడలేదు. ప్రభువు హితమును కోరెడి సరి అయిన దూత యథార్థమునే వచింపవలెను. ఓ దూత దూత ద్వారా శత్రుపక్షము వారి అభిప్రాయములను తెలుసుకొనవలెను. ఓ సాటిలేని పరాక్రమము గలవాడా, దూత ఎంతటి అపరాధమునర్చినను అతనిని వికృత రూపినిగా చేయవచ్చును గాని చంపరాదు అని శాస్త్రములు పేర్కొనుచున్నవి. విభీషణుడు ఇట్లు పలుకగా రావణుడు, అది సరే, చాలా మంచిది, అట్లే కానిమ్ము, ఇతని వాలమునకు నిప్పట్టించుడు అని రాక్షసులను ఆదేశించెను. రావణుడి ఆజ్ఞపై వెంటనే రాక్షసులు జీర్ణమైన జనపనార వస్త్రములను నూలుగుడ్డలను నా వాలమునకు పూర్తిగా చుట్టిరి. అనంతరము తీవ్రమైన పరాక్రమము గల ఆ రాక్షసులు అప్పుడు సర్వసన్నద్ధులై నా పుచ్చమునకు తోకకు నిప్పు పెట్టిరి. కర్రలతో పిడికిళ్లతో మోదిరి. వారు పెక్కు తాళ్లతో బంధించి నన్ను కదలకుండా పగటివేళ నగరమును చూడ వేడుక పడినా నాకు కొంచెము కూడా బాధ కలగలేదు. అంతటా బంధింపబడి అగ్నిజ్వాలల మధ్య చిక్కుపడి ఉన్న నన్ను నగర ద్వారము కడకు తీసుకుని పోయి చూడుడు చూడుడు ఈ కోతిని అని సంబరపడుచు నా విషయమున అందరి నేను నా బృహద్ రూపమును సూక్ష్మమునర్చితిని, బంధములను విడిపించుకొంటిని. మరలా యథాప్రకారము మునుపటి వలనే దేహమును పెంచితిని. అచ్చటనే ఉన్న ఇనుప గుదియను చేతబట్టి ఆ రాక్షసులను పరిమార్చితిని. పిదప వేగముగా ఆ నగర ద్వారము పైభాగమునకు ఎగిరితిని. వాలాగ్ని జ్వాలలతో బురుజులను, గోపురములు, అలంకారం నగరము ఎట్టి తొట్రుపాటు లేకుండా ప్రళయాగ్ని ప్రజల వలెను క్షణములో దహించి వేసి తిని. లంకా నగరమునందు ప్రతి ప్రదేశమున బుగ్గి అయిపోయినది, దగ్ధము కాని ప్రదేశమే లేదు. కనుక సీతాదేవి అగ్నికి ఆహుతయ్యుండును అని నాకు భయాందోళన కలిగెను. నేను లంకను పూర్తిగా దగ్ధమునర్చితిని, సీతాదేవియు దగ్ధమయ్యుండును, అందుకు సందేహము లేదు. శ్రీరాము శ్రీరాముని ఈ మహత్కార్యము నా కారణముగా భగ్నమైనది. ఈ విధముగా నేను శోకనిమగ్నుడై చింతింపసాగితిని. ఇంతలో చారణులు పలికిన శుభవచనములను నేను వింటిని. జానకీదేవి క్షేమముగానున్నది అను ఆశ్చర్యకరమైన అద్భుతావహమైన పలుకులను వింటిని. కంటబడిన శకునములను బట్టి జానకీదేవి దగ్ధము కాలేదు అనియే నేను అనుకొంటిని. నా వాలమును మంటలు కొనసాగుచున్నను అగ్ని నన్ను దహింపలేదు. నా హృదయము సంతోషభరితమై ఉన్నది. వాయువులు సువాసనలు వెదజల్లుచున్నవి. ఇది వరలో కార్యసాఫల్యమును సూచించిన ఈ శుభ శకునముల చేతను, సత్ఫలితములనిచ్చిన నేత్ర స్ఫూరణాది కారణముల చేతను, పొల్లుపోని ఋషుల వచనముల చేతను నా మనస్సు ఆనందమున ఓలలాడెను. మరలా సీతాదేవిని దర్శించి ఆమె కడ సెలవు తీసుకుంటిని. ఋషుల వచనములను ఎప్పుడు వ్యర్థములు కావు కదా. వెంటనే లంకా సమీపమును గల అరిష్ట పర్వతము మీదికి చేరి మిమ్ము చూడవలెను అను కుతూహలముతో సముద్ర లంఘనమును ఆరంభించితిని. పిమ్మట వాయువు, సూర్యచంద్రులు, సిద్ధులు, గంధర్వులు సంచరించునట్టి గగన మార్గమున పయనించి ఈ తీరమునకు చేరి మిమ్మలను దర్శించి తిని. శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ప్రభావము చేతను మీ అనుగ్రహము వలనను సుగ్రీవుడు కార్యము నెరవేర్చుటకును ఈ పనులన్నింటినీ కావించి తిని. ఈ సమస్త కార్యములకు అచ్చట నేను యథోచితముగా ఆచరించి తిని. ఇంకనూ మిగిలియున్న పనులను మనము చేయవలసి ఉన్నది. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు యాభై ఎనిమిదవ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.